రైట్ బ్రేకింగ్ అందుతా ఉంది. ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ కి, వైఎస్ జగన్ కి చుక్కెదురైంది. దాదాపు తనకున్నటువంటి సరస్వతి సిమెంట్స్ పై ఏదైతే అక్కడ ఉన్నటువంటి మహిళ కావచ్చు, అక్కడ నుండి తన కన్న తల్లి అయినటువంటి షేర్లను ఇవ్వకుండా కూడా ఎన్నోసార్లు వేధించారని చెప్పేసి తను కోర్టును ఆశ్రయించగా నేషనల్ కోర్టు లా ట్రిబ్యునల్లో కూడా తను హైదరాబాద్ బెంచ్కి సంబంధించినటువంటి అనుకూల తీర్పునిచ్చింది. అనుకూల తీర్పునిచ్చిన తర్వాత కూడా తను ఉపేక్షించకుండా నాకున్నటువంటి కొడుకు నన్ను మోసం చేస్తే నాకున్నటువంటి తీర్పులను, చట్టాలను నేను గౌరవిస్తానని చెప్పేసి అదే దాన్ని సవాల్ చేస్తూ చెన్నై బెంచ్కి వెళ్ళింది విజయమ్మ. అక్కడ ఉన్నటువంటి కోర్టులను ప్రతివాదులుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పరీక్షించి ప్రతి వాదనలో విన్న తర్వాత కూడా ఈ రోజు తీర్పునివ్వడం అయితే జరిగింది. ఈ యొక్క తీర్పు దాదాపు గతంలో ఉన్నటువంటి షేర్స్ ఏదైతే సరస్వతి సిమెంట్లలో ఉన్నటువంటి విజయమ్మ, వైఎస్ విజయమ్మకు ఉన్నటువంటి షేర్లు కావచ్చు, లేదంటే ఇతరులకు ఉన్నటువంటి షేర్ల పైన మీరు ఆంక్షలు విధించే విధంగా ఉండొద్దు. తనకున్నటువంటి షేర్స్ ఇదే యథేచ్ఛగా ఇదే విధంగా ఎలా కొనసాగించారో అదే విధంగా ఇప్పుడు కూడా కొనసాగించాలన్నటువంటి కూడా ఫైనల్ తీర్పునిచ్చిందంటే చెప్పాలి. గతంలో జూలై 29వ తారీఖున ఇదే విషయానికి సంబంధించినటువంటి హైదరాబాద్ సంబంధించినటువంటి బెంచ్ ఏదైతే నేషనల్ కోర్ట్ లా ట్రిబ్యునల్లో కూడా కంపెనీకి సంబంధించినటువంటి నేషనల్ NCLT bench కూడా హైదరాబాద్కి చెందినటువంటి బెంచ్ కూడా జగన్ కి అనుకూల తీర్పునిచ్చింది. ఆ అనుకూల తీర్పును కూడా సవాల్ చేసినటువంటి చెన్నైలో తనకు ఊరట లభించిందని చెప్పొచ్చు. ఈ యొక్క వార్త వినటువంటి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కావచ్చు, లేదంటే ఆ సరస్వతి సిమెంట్ లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా తగిన చర్యలు తీసుకుంటామంటే లేకపోతే హయ్యర్ బెంచ్కి వెళ్తామా అన్నట్టు కూడా ఆలోచన పడ్డారు. మరి ముఖ్యంగా కన్నతల్లినే మోసం చేసినటువంటి జగన్ కావచ్చు, లేదంటే అనేక విధాలుగా సాక్షి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా భారతీయ సిమెంట్ లాంటి యొక్క దిగ్గజ కంపెనీలు ఉన్నప్పటికీ సరస్వతి సిమెంట్ లో ఉన్నటువంటి షేర్లను మాత్రమే తగ్గించడానికి, షేర్లను మాత్రమే కొంచెం కండక్ట్ చేయడానికి కొంచెం ఏంటి విశేషం అన్నట్టుగా కూడా మరి కొంతమంది చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఇటు టీడీపీలో ఉన్నటువంటి ప్రతివాదులు ఏదైతే వాదనలు ఏదైతే ఉందో అసలు కన్నతండ్రిని చూసుకున్నటువంటి వాళ్ళు రాష్ట్రానికి ఏ విధంగా పరిపాలించారో మీరంతా చూసారు. ఇటువంటి సైకోని మనం ఏ విధంగా భరించామన్నట్టు కూడా ఆలోచనలు వేస్తున్నాయి. ఏ విషయమైనా సరే తను స్థాపించినటువంటి కంపెనీలో తనకున్నటువంటి ఆ టైంలో ఉన్నటువంటి తండ్రి గారి మీద అది రాజకీయం కావచ్చు, లేదంటే బిజినెస్ పరంగా వీళ్ళు తరతరాలుగా కొనసాగించినప్పటికీ తల్లిని మోసం చేయాలనే ఆలోచన ఎందుకు అని చెప్పేసి కూడా ఫ్యాన్స్ సైతం అక్కడ ట్విట్టర్లో కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో కమెంట్లు పెడుతున్నారు. ఈ విషయం తెలిసినటువంటి విజయమ్మ కోర్టులో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేదంటే తన వైపుగా వాదించేటువంటి లాయర్లకు కొంచెం ఊరట లభించని చెప్పాటు. అటు హైదరాబాద్ బెంచ్ని సవాల్ చేస్తూ ఉన్నటువంటి ఈ కేసుని అక్కడ పాజిటివ్ రెస్పాన్స్ రావడం, లేదంటే ఇదే విధంగా కొనసాగించారు అదేచ్ఛగా కొనసాగించేలా కూడా ఫైనల్ తీర్పుని ఇవ్వడం, ఆ తీర్పుని పట్టుకొని వాళ్ళు ఇంకైనా హైకోర్టుకు వెళ్తారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.